మాట్లాడినా మీడియా సోదరులకు నా విజ్ఞప్తి. 29 సెంట్ల భూమి, మా సెటిల్మెంట్ భూమి 5లో 8, 5లో 9 సెటిల్మెంట్ ఇచ్చి ఎక్స్చేంజ్ కింద మేము మార్పిడి జరుపుకున్నాం. కానీ ఆ రోజు మార్కెట్ వాల్యూ ప్రకారం 1740 రూపాయలు కట్టి ల్యాండ్ రెవెన్యూ వాళ్ళకి రసీదు కూడా పొంది, ఆ రసీదును తాలూకా ఆఫీస్ వాళ్ళకి అనామకుడు కూడా అధికారో లేకపోతే అనధికారో మాకు తెలీదు. మా పాపకు ఫోన్ చేసి అది సొసైటీకి రిజిస్ట్రేషన్ చేస్తున్నాము, మీరు దాంట్లో ఏం చేసేదానికి లేదు, మీరు చేయబాకండి మా పాపను బ్లాక్మెయిల్ చేయిస్తూ ఈ కార్యనిర్వాహకం అంతా ఈ భక్తవత్సలరెడ్డి చేయిస్తున్నాడు. ఈయన మాదిరి ఎక్కడ ప్రభుత్వ భూమి ఉంటే అక్కడ వాలి స్వాధీనం చేసుకొని ప్రభుత్వాన్ని దోపిడీ చేయటంలో నేను నా భూమినే పేదలకు ఇచ్చిన, నా భూమే 10 మందికి ఉపయోగపడేటట్టు నేను ఇళ్ల స్థలాలు ఇచ్చుండా. అంతే తప్పితే నేను ప్రభుత్వ భూమి కానీ బ్యాంకు సొమ్ములు కానీ లూటీ చేసి బినామీ పేర్లతో లోన్లు తీసుకుని తిని ఎగ్గొట్ల నేను. దానికి నువ్వు బినామీ పేర్లతో లోన్లు తీసుకున్న నంబర్లు, నువ్వు వాళ్ళ భూములు ఎవరి పేరుతో తీసుకున్న వాళ్ళకి స్వాధీనం చేసేదానికి నువ్వు సిద్ధమా? నువ్వు నీ స్వాధీనంలో ఉండే భూములు సర్వే నంబర్లు నేను చెప్తా, నువ్వు వదిలేదానికి సిద్ధమా? నేను ఆక్రమించుకున్నానని నువ్వు ప్రకటన చేస్తున్నావు కదా, నేను నిజంగా ప్రభుత్వ భూమి స్వాధీనం చేసుకొని ఉంటే నువ్వు నిరూపణ చేయి, నేను వదిలేదానికి సిద్ధం. నువ్వు నిరూపణ చేయి, నేను వదిలేదానికి సిద్ధం. ఎక్కడ పంచాయతీ భూమి ఉండే ఆడ ప్రభుత్వం నేల తోటలు శాంక్షన్ చేసి మంజూరు చేసి నేల తోటలు కట్టమని చెప్పి ప్రస్తుత ప్రభుత్వం మంజూరు చేస్తే నేల తోటలకి మా కార్యకర్తలు నేల తోటలు కట్టుకుంటుంటే ఆ భూమి నాది, మీరు కట్టేదానికి లేదని వాళ్ళని అబ్జెక్షన్ పెట్టినావు. నీ భూమి ఎక్కడి నుంచి వచ్చింది, నీకు ఎట్టొచ్చింది, నీ పట్టా ఇదే? భారతదేశంలో ఉండే ప్రతి అంగుళం నీదేనా? ఇంకే ఏ సామాన్య మానవుడు బతకూడదా? అదేమన్నంటే ఓటు వేయలేదని సామాన్య మధ్యతరగతి కుటుంబీకుల్ని పెన్షన్ లేకుండా ఆపేస్తావు, పంచాయతీ సెక్రటరీలను భయపెట్టి వాడికి పెన్షన్ ఆపేయమంటావు. నువ్వు ఆపలేదా? పేర్లు చెప్పమంటావా? నీకు ఓటేస్తే మంచోళ్ళు, నువ్వు ఓటు వేయకపోతే నువ్వు పేదవాళ్ళు కడుపు కొడతావా? హాస్పిటల్ కమిటీ చైర్మన్గా నీ కుటుంబ సభ్యులు ఉండారు. నువ్వు ఆ కమిటీ చైర్మన్గా నువ్వు ఏం డెవలప్ చేసావు గవర్నమెంట్ హాస్పిటల్ని? నువ్వు గతంలో రెవెన్యూ వాళ్ళకి